ఎనిమిదో డివిజన్లోని టెక్కేమిట్టలో ఉన్న మహబూబియా మసీద్లో ఈరోజు ఆ, ఇఫ్తియారీ సమయంలో ఇక్కడున్న వాళ్ళందరికీ ఉపవాస దీక్ష ఉన్న ఉపవాస ఉన్న వాళ్ళందరికీ కూడా ఆ దీక్ష విరమింప చేయడానికి ఈరోజు కమతం అశోక్ గారు దాదాపుగా వంద మందికి ఇక్కడ అన్నదానం చేయడం జరిగింది. మన రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు ఎక్కడైనా ఏదన్నా ఇలాంటి స- కార్యక్రమాలు ఉంటే తప్పకుండా మనం కార్యకర్తలు ముందరుండి చేయాలి అని చెప్పి వారి ఆదేశాల మేరకు ఈరోజు అశోక్ గారు చేసిన మంచి కార్యక్రమానికి వారికి అభినందనలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు కమతం అశోక్, తెలుగుదేశం పార్టీ ముప్పై ఎనిమిదో డివిజన్ యువత నాయకుడిని. ఈరోజు ముప్పై ఎనిమిదో డివిజన్లోని స్థానిక టెక్కేమిట్ట మసీద్ దగ్గర ఇఫ్తార్ విందు ఏర్పాటు చే- చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఒక్క పొద్దు ఉన్నటువంటి వందకు పైగా ఒక్క పొద్దు చెల్లించిన వారికి ఈరోజు బిర్యానీ ప్యాకెట్స్ అందజేశాము. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యంగా ముఖ్య అతిథులుగా ముప్పై ఎనిమిదో డివిజన్ ఇన్ఛార్జు మరియు మాజీ మేయర్ నందిమండల బానేశ్వర్ గారు ఇచ్చేశారు. ఒక కార్యక్రమానికి సంఘీభావం తెలిపారు, తెలియజేయడం జరిగింది.